చెప్పిన దాని తర్వాత చెప్పండి. డ్రగ్స్ వద్దు అంటే వదులుకో, డ్రగ్స్ వదులుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో, మత్తు వద్దు, మత్తు వద్దు,
డ్రగ్స్ వద్దు, డ్రగ్స్ వద్దు,
మత్తు వద్దు, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తుకు దూరంగా ఉందాం, మత్తు వద్దు. యువత మేలుకో, యువత మేలుకో, డ్రగ్స్ వదులుకో, యువత మేలుకో, యువత డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, డ్రగ్స్కు దూరంగా ఉందాం, మత్తు వద్దు, మత్తు వద్దు. Say yes to life, say yes to life, say yes to life. డ్రగ్స్కి దూరంగా ఉందాం, డ్రగ్స్కి దూరంగా ఉందాం, మత్తు వద్దు. Say yes to life. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువత శక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల మారక ద్రవ్య రహిత భారతదేశ ప్రచారంలో గరిష్ట సంఖ్యలో యువత పాల్గొనడం చాలా ముఖ్యం. దేశం యొక్క ఈ సవాలును స్వీకరిస్తూ ఈరోజు మనం నషాముక్త్ భారత్ అభియాన్ కింద ఏకమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా మనం కూడా మాదక
ర్యాలీ వచ్చేసి యాంటీ డ్రగ్ అబ్యూస్. మనకి కరెక్ట్గా ఈరోజు మనం ర్యాలీ కూడా టీనేజ్ గ్రూప్ పీపుల్, చిన్న ఈ ఏజ్లోనే మనకి డ్రగ్ అడిక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి డ్రగ్స్ అంటే నార్మల్గా ఫస్ట్ బేసిక్గా మనం పెద్ద ఈ ఏజ్ గ్రూప్లో 40 అబోవ్ ఏజ్ గ్రూప్ అయినా కూడా టొబాకోలో కూడా నికోటిన్ అనే ఒక కంటెంట్ ఉంటుంది, అది కూడా ఒక డ్రగ్గే. తర్వాత ఆల్కహాల్ కూడా ఒక డ్రగ్గే. తర్వాత మనకి హీరోయిన్, మార్ఫిన్, గాంజా ఇట్లాంటివన్నీ కూడా డ్రగ్సే. మనకి ఇవన్నీ డ్రగ్స్ కూడా మన హెల్త్ పరంగా చాలా.
ఈ చిన్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఈ ట్రాఫిక్ కాసేపు ఒక 5 minutes అబ్స్ట్రక్షన్కి మేము కూడా చింతిస్తున్నాం. కొంచెం ఒక 2 మాటలు చెప్పి ముగిస్తాను. ఉదయగిరి ప్రాంతంలో ఉన్న 7-8 మండలాల్లో కూడా ఈ గంజాయి లాంటి డ్రగ్స్ అంటే ఒక గంజాయే కాదు, పొగాకే కాదు, ఆల్కహాలే కాదు. రీసెంట్గా ఇప్పుడిప్పుడు ట్యాబ్లెట్స్ రూపంలో, చాక్లెట్స్ రూపంలో ఫ్రూట్స్ కూడా ఇంజెక్ట్ చేసి ఇస్తూ ఉంటారు. ఎస్పెషల్లీ ఏదైనా దూర ప్రాంతాల్లో ప్రయాణాలు చేసేటప్పుడు కానీ, జర్నీలో కానీ, బస్సుల్లో కానీ, ఎస్పెషల్లీ లేడీస్ కొంచెం ఈ అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. మనం తీసుకునే ఫ్రూట్స్ కానీ, మనం తీసుకునే వాటర్ కానీ, లేకుంటే మనం తీసుకునే ఏవైనా ఒక పదార్థాన్ని మనకి ఇచ్చినప్పుడు దూర ప్రాంతాల్లో ప్రయాణాలు ఉన్నప్పుడు అసలు అది ఏంది అనేది గమనించండి. ఫస్ట్ థింగ్ రిజెక్ట్ చేయండి. రెండోది అది ఏందనేది అడిగి తెలుసుకున్న తర్వాతనే తీసుకోవడానికి ట్రై చేయండి. అది డ్రగ్స్ అనేది ఓన్లీ ఒక గంజాయి రూపంలోనే ఉంటుందని మాత్రం అనుకోబాకండి. ఉదయగిరి పరిసర ప్రాంతాల్లో గంజాయి కానీ డ్రగ్స్ అనే పదమే వినిపించకూడదనే ఉద్దేశంతో మా జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పటిష్టంగా ప్రణాళిక ప్రకారం పనిచేస్తూ ఉన్నాం. గతంలో కూడా గత 10 సంవత్సరాల తర్వాత ఉదయగిరిలో డ్రగ్స్కి సంబంధించి 2 కేసులు నమోదు చేయడం జరిగింది. ఇక భవిష్యత్తులో కూడా ఉండవని చెప్పి అనుకుంటున్నాం. ఒకవేళ అట్లాంటి ఏదైనా మా సమాచారం మీ దగ్గర ఉంటే ఉదయగిరి పోలీస్ వారికి ముందస్తు సమాచారం ఇస్తే ఆ సమాచారాన్ని మేము గోప్యంగా ఉంచుతాం. గంజాయికి సంబంధించి కానీ, డ్రగ్స్కి సంబంధించి కానీ, వాటి ఇల్లీగల్ సరఫరాకు సంబంధించి ఎట్లాంటి సమాచారం ఉన్నా పోలీసు వారికి సహకరిస్తారని చెప్పి భావిస్తూ ఉన్నాం. మీ సమాచారాన్ని గోప్యంగా
రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనం ఈ ర్యాలీసు, ఈ ఉద్యమాలు, ఈ ఊరేగింపులు ఇవన్నీ కూడా జరుపుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా యువత ఈ గంజాయి కానీ, ఓపియం కానీ, చరస్సు ఇలాంటి డ్రగ్స్కి అలవాటు పడకుండా, అలాగే రకరకాల ఈ మత్తు పదార్థాలకి బానిసలు కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరి మీద ఉంది. ముఖ్యంగా టీచింగ్ ఫీల్డ్లో ఉన్నటువంటి టీచర్స్ కానీ, కాలేజీ లెక్చరర్స్ కానీ వాళ్ళు తమ క్లాసుల్లో పిల్లలకి ఇలాంటి వాటి మీద కూడా పరిజ్ఞానాన్ని కలిగిస్తూ యువత పెడదారిన పట్టకుండా ఉండే విధంగా వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొని వెళ్ళాలి. అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇంటి దగ్గర ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ వాళ్ళల్లో కూడా ఇటువంటి డ్రగ్స్ విషయాలకు సంబంధించినటువంటి పరిజ్ఞానాన్ని ఎప్పటికప్పుడు తెలియజేస్తూ.
జై హింద్. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క
రెండు ముక్కలు మాట్లాడితే.
నేషనల్ డ్రగ్ అబ్యూస్ డే ఈ కార్యక్రమానికి చేసిన ఉదయగిరి ప్రాంత అధికారులకు, స్టాఫ్కి, స్టూడెంట్స్కు, మా పోలీస్ సిబ్బందికి.